ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖలో చట్టాన్ని నిర్లక్ష్యం చేసే ధోరణి కొనసాగుతుంది. ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన స్పష్టమైన ఆదేశాలను విస్మరించి విద్యా మాఫియాకు అనుకూలంగా వ్యవహరించడంలో విద్యాశాఖ అధికారులు మరింత దూకుడుగా మారారు. WP number 180/2024 కేసులో న్యాయవాది తాండవ యోగేష్ వేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం హైకోర్టును కదిలించింది. దీనిలో రాష్ట్రంలోని ప్రైవేట్ పాఠశాలల ఫామ్ 1 వివరాలను ప్రజలకు అందుబాటులో ఉంచాలని ఆయన వినతిని సమర్పించారు. ఇకనైనా విద్యాశాఖ అధికారులు హైకోర్టు ముందు ఇచ్చిన హామీని గౌరవించి వెంటనే అన్ని ప్రైవేట్ పాఠశాలల ఫామ్ 1 వివరాలను సిఎస్సి ఏపీ వెబ్సైట్ లో ప్రజలకు అందుబాటులో ఉంచగలరా, లేక విద్యా మాఫియాకు బానిసత్వాన్ని కొనసాగించగలరా అని ప్రశ్నించారు.